25 సంవత్సరాల క్రితం ఇదే నవోదయ పాఠశాలలో చిన్న చిన్న పిల్లలుగా 6th క్లాస్లో జాయిన్ అయిన అనేక మంది ఇప్పుడు మంచి మంచి పొజిషన్లో ఉండి ఒక్కసారి 25 సంవత్సరాల తర్వాత ఈ పాఠశాలకి కలుసుకోవడానికి వచ్చారు అందరూ కూడా. ఈ పాఠశాలలో వీళ్ళు జాయిన్ చేయాలి అంటే అది వీళ్ళకి వచ్చిన ఆలోచన కాదు కదా, వీళ్ళ తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు ఈ పాఠశాలలో జాయిన్ చేయించడం వలన వీరు చక్కగా మంచి పొజిషన్లో ఉన్నారు. మరి అటువంటి తల్లిదండ్రులని ఎప్పటికీ కూడా ఎవరు మర్చిపోకూడదు. అదేవిధంగా చూడండి, మీ పాఠశాలలో ఒకసారి అంతా చూసుకోండి. మీరు చిన్నప్పుడు ఇక్కడే కలిసి మీ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు, కొట్టుకున్నారు, తిట్టుకుని కూడా ఉండొచ్చు, చిన్న చిన్న తగాదాలు పెట్టుకొని ఉండొచ్చు. ఏదేమైనా ఈ పాఠశాల అనేది మీకు ఒక తీయని జ్ఞాపకము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మీ అందరి మొహాల్లో నేను ఆనందాన్ని చూశాను. అలాగే ఇక్కడ చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా మంచి అంటే నవోదయ పాఠశాలలో చదవడం వల్ల వీరందరికీ కూడా మిగిలిన పాఠశాలకి ఇక్కడికి తేడా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు నిరంతరము ఇక్కడే ఉంటారు, ఈ పాఠశాలలోనే ఉంటారు కాబట్టి వీరికి తెల్లవారుజామున 4:30కు లేపి అక్కడి నుంచి వారికి మంచి మంచి అలవాట్లు అంటే అప్పుడు చదివించడము, అలాగే యోగా, ధ్యానము, ఇక శారీరక శ్రమ అక్కడ మార్నింగే వారితో కొన్ని ఎక్సర్సైజులు, ఇలా రకరకాలైనవి అటు మైండ్కి ఇటు శరీరానికి కూడా మంచి పనిని కల్పిస్తూ ఉంటారు ఇక్కడ. అందుకనే ఇక్కడ చదివిన పిల్లలందరికీ కూడా ఓపిక ఉంటుంది, అలాగే సహనం ఉంటుంది, కష్టపడే తత్వం ఉంటుంది, అలాగే ఒకరికొకరు సహాయం చేసుకునే గుణం ఉంటుంది. ఇన్ని మంచి గుణాలు కలిగి ఉండడం వల్ల వీరు సమాజంలో చక్కగా కలిసిపోగలుగుతారు. అలాగే మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళై ఉంటారు వీళ్ళంతా కూడా. అదంతా కూడా వాళ్ళ మాటల్లో కూడా నాకు వినబడింది. అలాగే కష్టపడి చదివి అందరూ కూడా మంచి పొజిషన్లో ఉన్నట్లే మీకు అందరికీ చూపిస్తాను వారి ఇంటర్వ్యూ ద్వారా. అలాగే ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా నేను చూసినంత వరకు కూడా చాలా వినయ విధేయత కలిగి ఉన్నారు. వీళ్ళంతా కూడా ఈరోజు కార్యక్రమంలో గురువులకి పాదాభివందనం అనే ఒక చక్కని కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. అది కళ్ళారా చూసిన నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే నేను ఒక టీచర్నే. తన దగ్గర చదువుకున్న విద్యార్థులు మంచి ప్రయోజకులయ్యి ఈ విధంగా గురువులు గుర్తుపెట్టుకొని ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం అనేది ప్రతి ఉపాధ్యాయుడికి కూడా నిజంగా గుండెలు ఉప్పొంగే క్షణం. అంటే నా స్టూడెంట్స్ మంచి ప్రయోజకులు అయ్యారే, అలాగే ఇంత మంచి సుగుణాలు కలిగి ఉన్నారే అని చెప్పేసి వారు చాలా ఆనందించుంటారు. నిజంగానే అటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన మీ అందరూ కూడా నిజంగా ధన్యులు. అది చేయడం చాలా మంచి పని. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ తల్లిదండ్రులు కూడా ఎప్పటికీ మర్చిపోకండి. మీరు ఈ స్థితికి ఉన్నారంటే దానికి ముఖ్యమైన కారకులు మిమ్మల్ని ఇటువంటి పాఠశాలలో వేస్తే మీ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఎంత గొప్పగా ఆలోచించినా మీ తల్లిదండ్రులు కూడా గుర్తుపెట్టుకోండి. వారికి ఎప్పటికీ కూడా మనసు బాధ పెట్టకుండా చూసుకోండి. అంతకంటే వాళ్ళు కోరేది ఏమీ ఉండదు. సరే, చక్కగా బాగా ఎంజాయ్ చేశారు.
నాది యూట్యూబ్. హాయ్ చెప్పండి.
అవన్నీ కూడా మీ అందరూ కూడా చూడండి. చూడండి, ఇదంతా మీ స్కూలు. మొట్టమొదటిసారిగా మీరు ఈ స్కూల్లో జాయిన్ అవ్వడానికి అడుగుపెట్టినప్పుడు బెరుకు బెరుకుగా వచ్చేవారు కదా.
నవోదయ ఓల్డ్ స్టూడెంట్స్ మేడంతో సహా.
ఆదివారం ఎప్పుడు వస్తుందా అని స్టార్టింగ్లో చూసేవారు. అలాగే నెలకొకసారి ఎప్పుడు వస్తారా అమ్మ వాళ్ళు, అమ్మ నాన్న ఎప్పుడు వస్తారు, మాకు కావలసినవన్నీ ఎప్పుడు తెస్తారని చెప్పేసి అలా గేటు వైపు చూస్తూ ఉన్న రోజులు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అలాగే మీకోసం అమ్మ నాన్న వాళ్ళు ముందు రోజే శనివారం అన్నీ సిద్ధం చేసుకొని ఆదివారం మీకోసం కావలసిన మీరు తినాలనుకున్న వస్తువులన్నీ కూడా బిర్యానీలు ఏవైతే అవన్నీ తీసుకొని వచ్చి మీతో గడిపిన క్షణాలు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అది వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇచ్చే క్షణాలు. అలాగే మీరు ఎదురు చూసిన క్షణాలు ఎంతో బాగుంటాయి కదా. మీకు అందరికీ అదే అనిపించే ఉంటుంది, మళ్ళీ చిన్నతనం వచ్చేసి మళ్ళీ ఇక్కడ చదువుకుంటే బాగుందని చెప్పేసి కదా. కానీ అప్పటికీ రాదు కదా.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము అని వీళ్ళు అంతా కూడా వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ వాళ్ళు క్లాస్ రూమ్లో ఇలా ఫొటోస్ తీసుకుంటున్నారు.
చెప్పాను కదా నేను కూడా టీచర్నని. ఈ మధ్య రిటైర్ అయిపోయాను. రిటైర్ అయిపోయిన తర్వాత ఇలాగ సరదాగా వీడియోస్ చేస్తున్నాను కదా, అందులో నాకు ఈ స్టూడెంట్స్ టీచర్స్కి సంబంధించిన విషయాలు అయితే నాకు ఇంకా మరీ ఇష్టం. అందుకని ఇవన్నీ చేస్తాను. ఇవే కాకుండా నేను వెళ్ళే దారిలో నేను చూసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించేవి చేస్తాను.
హాయ్ అమ్మా, హాయ్. వీళ్ళంతా కూడా చిన్నప్పుడు ఇక్కడే ఇదే స్కూల్లో చదువుకున్నారు.
మరి ఈ వీడియో అయితే ఇంకా 5 పార్ట్స్ ఉంటాయి.
ఇప్పుడు ఇంచుమించు ఎన్ని సంవత్సరాల తర్వాత అమ్మ కలిసారు?
ఇది First part. మరి నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీరందరూ కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
25 ఇయర్స్ తర్వాత వీళ్ళంతా కలిశారు. అప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉండేవాళ్ళు, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నారు. ఓకే.
మీరందరూ కూడా చూడండి. Thank you for watching.
ఈ వీడియో అయితే చాలా పెద్దది ఉంటుంది. మీ కార్యక్రమం చాలా పెద్దది కాబట్టి అందుకని నేను దీన్ని 5 వీడియోస్గా చేస్తున్నాను. ఇది ఫస్ట్ పార్ట్. తప్పకుండా మీరు అందరూ కూడా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూప్ ఉంటుంది కదా, గ్రూప్స్లో పెట్టండి. పెట్టి అందరినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని చెప్పండి. ఓకేనా? Thank you పిల్లలు, ఆల్ the best మీ అందరికీ కూడా.
ఇలా సెక్షన్స్ అన్నీ కూడా అలాగా చివరి వరకు కూడా క్లాస్ రూమ్స్ ఉన్నాయి.
సరే బాబు, ఇలా సరే. బాబు ఒక్కసారి. నాన్న హాయ్ చెప్పండి. చూసావా మీ ఫ్రెండ్స్ అందరూ? చెప్పండి బాబు, హాయ్ చెప్పండి. హాయ్ అమ్మా, hi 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 hi. వీళ్ళంతా కూడా చిన్నప్పుడు, ఇగో ఇంత చిన్నగా ఉన్నప్పుడు ఇదే స్కూల్లో చదువుకున్నారు ఇక్కడ అంతా కూడా. మళ్ళీ
మొదటి నుంచి రాలేదు.
Thank you so much, sir. So we would also welcome the principal, V. Malleswara sir, to come on to the dais. Thank you so much, sir. Right, to begin a memorable gathering on a harmonious note, we now invite you all to immerse yourself in the spirit of nostalgia and unity through a special welcome song. This song beautifully captures the essence of our beloved Jawahar Navodaya Vidyalaya, a place where lifelong learning and bonds were formed and unforgettable memories were created. Let the melody take us on a journey back to those cherished days, celebrating our shared heritage and bright future that lies ahead. Without further delay, please join me in the welcoming talented performance as they present the welcome song. I request all the students and the alumni students, all if we can be seated, it will be very much grateful thing for us as we are gathered to celebrate a reunion of yourselves who have studied here. So we would expect you to be silent so that let us make this day most memorable one in our lives. Thank you.
Video.
ఇంకో చైర్ ఉండాలి.
Thank you so much, children, for taking us back to our memories and reminding us of the past. Thank you so much. I now request Lakshmi and Rambabu of the alumni students who will be taking us forward into this great gathering and our Speakers' Day. So I request them to come over and take over. They were the students from 2000 to 2007 in their lives. Now they have come to share their experience with all of us.
If you maintain a bit of silence, we'll start in a moment. Yeah. So time is a river which that flows only forward, but memories are the bridge that we come back and that allow us to walk back again into those memories. Today we step onto that bridge to revisit our golden days of our childhood. And to our revered teachers who have graced their presence here, my dear friends, seniors, juniors, and everyone present here, a warm welcome and very good morning.
English వచ్చని నాకు అందరికీ తెలుసులే రాంబాబు. ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసాం, చక్కగా ఈ పండుగని తెలుగులో చేసుకుందాం కదా.
Today it seems English day in school. So if you don't speak in English, maybe MV Subbarao sir may punish us. So that's why I'm trying to speak in English.
నువ్వు చూడని పనిష్మెంట్సే బాబు. 25 మార్క్స్కి 25 మార్క్స్ వచ్చినప్పుడు కూడా పనిష్మెంట్స్ ఇచ్చి, 20 నుంచి 22 మార్క్స్ వచ్చినప్పుడు వాళ్ళని పొగిడిన మోసెస్ సార్తో టీచ్ చేయించుకున్నాం మనం.
Okay, fine. So let us juggle between English and Telugu. Hi everyone, I am Ram Babu.
And I'm Lakshmi.
So we both belong to 2000 and 2007 batch. So dearly called as Millennium batch.
ఇలా నెంబర్స్ చెప్తూ ఉంటే ఏం గుర్తొస్తుంది? గుర్తొచ్చేలాగా మనం చేసినవి ఏమైనా చెప్తే కదా గుర్తొస్తుంది.
Memories చెప్పాలంటే ఖచ్చితంగా తెలుగులోకి షిఫ్ట్ అవ్వాల్సిందే. సో సిక్స్త్లో ఇక్కడ హాస్టల్లో ఉండలేక పారిపోయిన మంది చాలా మంది మనకు తెలుసు. సో అందులో మా బ్యాచ్లో ప్రమోద్ అని ఒక వ్యక్తి ఉంటాడు. సో ప్రమోద్ ఒకసారి నించోవాలి. బ్యాచ్ మాదే. వాడు సిక్స్త్లో పారిపోయినా మళ్ళీ +2 వరకు ఇక్కడే చదివాడు.
అంతేకాదు, మన బ్యాచ్ గురించి మీకు స్టూడెంట్స్ ఉన్న బ్యాచ్ కూడా మనదే. మరి మన ఫ్యాకల్టీలో ఉండడం.
మాటలు మావైనా నాకు తెలిసినంత వరకు ఇక్కడున్న ప్రతి ఒక్కరి భావన అదే. ఈ క్షణంలో ఒక్కసారి ఒక 30 సెకండ్లు ఓల్డ్ స్టూడెంట్స్ ఎస్పెషల్లీ అందరూ కళ్ళు మూసుకొని ఒకసారి మన పాత రోజుల్ని గుర్తుకు తెచ్చుకోవడానికి ఒక 30 సెకండ్లు స్పెండ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Please close your eyes and went and what are all the things that happened. So ఒక 30 seconds please spend that time.
వీళ్ళంతా 30 సెకండ్స్ కళ్ళు మూసుకొని వాళ్ళ చిన్నప్పటి రోజులు ఒకసారి గుర్తు చేసుకుంటారట.
Old non-teaching staff whoever have gathered here, please come on to the dais. వీళ్ళని సత్కరించడానికి 2000, 2007 batch students కూడా ఇన్వైట్ చేస్తున్నాను.
Thanks అండి. నాన్ టీచింగ్ స్టాఫ్ని ఒకసారి రిప్రజెంట్ చేస్తూ శ్రీధన్య, మీరు ఏమైనా మాట్లాడితే మేము వినాలనుకుంటున్నాం. ఎవరైనా పర్వాలేదు. రాంబాబు రండి, పర్వాలేదు. సరే, పర్వాలేదు.